సాక్షి శివానంద్ ఇద్దరు మిత్రులు సినిమాలో ఓ హీరోయిన్, మోహన్ బాబుతో ఓ సినిమాలో ఓ హీరోయిన్. సాక్షి శివానంద్ మీకు గుర్తుందో లేదో తెలియదు, కానీ అద్భుతమైన హీరోయిన్, మంచి హీరోయిన్. ఈ హీరోయిన్కి మోహన్ బాబుకి ఏదో లింక్ ఉంది, దావూద్ ఇబ్రహీంతో కూడా ఏదో లింక్ ఉంది. 3 సంవత్సరాలు దావూద్ ఇబ్రహీం కిడ్నాప్ చేసి దుబాయ్లో తనతో, తన గదిలో, తన ఇంట్లో ఇది అది అని ఎన్నో ఉన్నాయి. వాటి గురించే ఈ video. Sakshi Shivanand from Karnataka, Bengaluru. First cinema ఏదో గుర్తులేదు కానీ చిరంజీవి గారితో ఇద్దరు మిత్రుల్లో ఓ క్యారెక్టర్ చేసింది. మోహన్ బాబు గారితో 2 సినిమాలు చేసింది. కలెక్టర్ గారు అని ఒక సినిమా, యమజాతకుడు అని ఒక సినిమా. 2 సినిమాలు బాగానే ఉన్నాయి. అవి అలా పక్కన పెడితే హిందీలో ఎప్పుడైతే సినిమాలు మొదలుపెట్టిందో, హిందీలో ఎవరైనా ఉన్నారు మంచి డాన్ అంటే దావూద్ ఇబ్రహీం, డి గ్యాంగ్. ఈ దావూద్ ఇబ్రహీమే డబ్బులు వేరే వాళ్ళతో ప్రొడ్యూస్ చేయించి వెనక ఉండి కథ నడిపించేవాడు. బాలీవుడ్లో ఏ సినిమా హీరోయిన్ కొత్తగా వచ్చినా సరే దావూద్ ఇబ్రహీం బెడ్రూమ్లోకి రావాల్సిందే, ఇది రూల్. ఇలా హిందీ సినిమాలో ఎంట్రీ ఇవ్వగానే దావూద్ ఇబ్రహీం కన్ను సాక్షి శివానంద్ మీద పడింది. సాక్షి శివానంద్ గారు నేను యూఎస్కి వెళ్తున్నాను, ఇక్కడ సినిమాలు చేయను అని చెప్పి తల్లిదండ్రులకు చెప్పేసి కొంతమంది సినీ ప్రముఖులకు చెప్పి వెళ్ళిపోయింది. తర్వాత 2 ఏళ్ళు ఇండియాకే రాలేదు. దావూద్ ఇబ్రహీం దగ్గరే ఉన్నిందేమో, దావూద్ ఇబ్రహీంకి అమ్మాయిల పిచ్చి ఉంది కాబట్టి, బాలీవుడ్లో కొత్త హీరోయిన్ వస్తే తన రూమ్కి వెళ్ళాలి కాబట్టి అలా చెప్పడం ఇష్టం లేక పనుండి యూఎస్కి వెళ్తున్నాను అని చెప్పింది సాక్షి శివానంద్. వెళ్లే ముందు ఇలా చెప్పింది అని ఇదొక సమాచారం. దావూద్ ఇబ్రహీం కానీ, దావూద్ డి గ్యాంగ్ కానీ, వేరే బాలీవుడ్ ప్రముఖులు కానీ దీని గురించి ఎలాంటి స్పష్టత ఇవ్వలేదు, ఇవ్వరేమో కూడా. ఎందుకంటే వాళ్ళకి ఇవన్నీ కామన్ మ్యాటర్స్. కానీ సాక్షి శివానంద్ మాత్రం నేను అక్కడ హ్యాపీగా ఉన్నాను, నేను అసలు దుబాయ్కే వెళ్ళలేదు అని చెప్తుంది. మరి మోహన్ బాబుకి ఏంటి సంబంధం అంటే 1% సంబంధం కూడా లేదు. మోహన్ బాబు ఇక్కడ ఆంధ్ర రాయలసీమ చిత్తూరు వాళ్ళది, ఆ అమ్మాయిదేమో అక్కడెక్కడో కర్ణాటక బెంగళూరు. అలా ఎందుకు పెట్టారంటే తమ్నైల్ కోసం పెడుతున్నారు. ఆయనకి ఆవిడకి సంబంధమే లేదు. దావూద్ ఇబ్రహీంకి సాక్షి శివానంద్కి ఉందో లేదో తెలియదు, కానీ ఇవి పుకార్లుగా మాత్రమే మిగిలిపోయాయి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.